హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నారు? నేను మీ పృథ్వీ. ఈరోజు మీకోసం ఇంకో మంచి టాపిక్ తీసుకొచ్చాను. అదేంటంటే Agriculture in India. మన దేశంలో వ్యవసాయం గురించి మాట్లాడబోతున్నాను. మన దేశంలో వ్యవసాయం అనేది ఎంతో ముఖ్యమైనది, అంతేకాకుండా పురాతనమైనది కూడా. మన పూర్వీకుల నుంచి వ్యవసాయం అనేది మన జనరేషన్స్ జనరేషన్స్ పాస్ అవుతూ వచ్చింది. ఎన్నో సాంప్రదాయక పద్ధతుల్లో మన వ్యవసాయం పెట్టింది పేరు. మన దేశంలో వ్యవసాయం అనేది ఎంత ముఖ్యమైనదంటే 50% ఆఫ్ the population, అంటే more than half of the population కి ప్రైమరీ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అగ్రికల్చరే. ముఖ్య ఆర్థిక వనరు మనకి అగ్రికల్చరే. అంతేకాకుండా మన భారతదేశ జీడిపిలో 20% ఆఫ్ the GDP మనకి అగ్రికల్చర్ నుంచే వస్తుంది. కాబట్టి మనకి అగ్రికల్చర్ అనేది ఎంత ఇంపార్టెంటో మనం అర్థం చేసుకోవచ్చు. అగ్రికల్చర్ మీద ఎంత ఫోకస్ పెడుతున్నాం, ఎందుకంటే మన ప్రపంచంలో పాపులేషన్ పెరిగిపోతుంది, దానివల్ల ఫుడ్ కన్సంప్షన్ కూడా పెరిగిపోతుంది. కానీ ఫుడ్ ప్రొడక్షన్ మాత్రం ఆశించిన స్థాయిలో పెరగట్లేదు. ఇది మారాలి, ఫుడ్ ప్రొడక్షన్ పెరగాలి. అంటే వ్యవసాయం గురించి అందరం తెలుసుకోవాలి, రైతుల్ని కాపాడుకోవాలి, వ్యవసాయాన్ని కాపాడుకోవాలి. వ్యవసాయం అనేది ఒక వే ఆఫ్ లైఫ్. సో వ్యవసాయాన్ని కూడా మనందరం కాపాడుకోవాలి. 2013లో 21,000 కోట్లున్న ఫార్మర్స్ వెల్ఫేర్ ఫండ్ మన బడ్జెట్లో 2025కి 1,22,000 కోట్లకు పెరిగింది. ఇది ఆశించదగిన పరిణామమే. సో మన ఆశలు పెంచే పరిణామం ఇది. అంతేకాకుండా ఫుడ్ గ్రెయిన్ అవుట్పుట్ చూసుకుంటే 265 మిలియన్ టన్స్ ఉంది 2014లో. 2025కి అది 347 టన్నులు పెరిగింది. ఇది కూడా ఆశాజనకమైన పరిణామమే. కాకపోతే ఇంకా పెరగాలి. ఫుడ్ ప్రొడక్షన్ అనేది పాపులేషన్ సరిపడా పెరగాలి. మన దేశంలో రెండు రకాల అగ్రికల్చర్స్ ఉన్నాయి: subsistence agriculture, commercial agriculture. Subsistence agriculture అంటే మనకి తెలుసు, మన ఓన్ కన్సంప్షన్ కోసం పండించుకునే పంటలు, అంటే వీట్, రైస్ ఇలాంటివి అన్నమాట. కానీ కమర్షియల్ అగ్రికల్చర్ అనేది లాభాల కోసం పండించే పంటలు. For example, tea plantations in Assam, coffee from Karnataka, coconut from Kerala, ఇవన్నీ కూడా కమర్షియల్ అగ్రికల్చర్ సంబంధించినవి. వీటిని ఎక్స్పోర్ట్ చేసుకోవచ్చు లేదా లాభాల కోసం అమ్మచ్చు. అంతేకాకుండా మన దేశంలో గ్రీన్ రెవల్యూషన్ వచ్చింది. గ్రీన్ రెవల్యూషన్ రావడం వల్ల మెషిన్స్ ఉపయోగించడం అనేది చాలా వరకు పెరిగింది. అంటే ట్రాక్టర్లు కానీ, క్రాప్ కటింగ్ మెషిన్స్ కానీ ఇవన్నీ కూడా పెరిగాయి అనమాట. ఇది కూడా చాలా మంచి పరిణామమే. గ్రీన్ రెవల్యూషన్ అని రావడం వల్ల మెషిన్స్ పెరిగి ఫుడ్ అవుట్పుట్ కూడా పెరిగింది. కాకపోతే మనం ఇంకో బాధాకరమైన విషయం ఏంటంటే 2/3 ఆఫ్ our agriculture అనేది మాన్సూన్ రెయిన్స్ మీదే ఆధారపడింది. అవి సంవత్సరానికి 4 నెలలు మాత్రమే వస్తాయి. మిగతా టైం అంతా వాటి వాటర్ కోసం పాకులాడాల్సిన పరిస్థితి. ఇది మారాలి. గవర్నమెంట్ కానీ, లోకల్ స్టేట్ గవర్నమెంట్స్ కానీ, సెంట్రల్ గవర్నమెంట్స్ కానీ సబ్సిడీలు ఇస్తున్నాయి. ఫ్రీ ఎలక్ట్రిసిటీ కూడా ఇస్తున్నాయి కొన్ని రాష్ట్రాలు. దీనివల్ల వాటర్ అనేది మనం స్టోర్ చేసుకుని, లేకపోతే గ్రౌండ్ నుంచి వాటర్ పంప్ చేసి, ఇలా ఇరిగేషన్ పద్ధతులను మనం మెరుగుపరుచుకుని అగ్రికల్చర్ అనేది నడిపిస్తున్నాం. అంతేకాకుండా మన దేశంలో రకరకాల క్లైమేట్స్ ఉన్నాయి, రకరకాల సాయిల్స్ ఉన్నాయి. వీటి వల్ల ఏంటంటే రకరకాల పంటలు పండించవచ్చు. ఏదో ఒకే రకం పంట మీద మనం ఆధారపడకుండా రకరకాల టెర్రైన్స్ కి, సాయిల్ కి, క్లైమేట్ కి సూటబుల్ అయిన విత్తనాలను వేసుకుని మనం రకరకాల పంటలు పండించుకోవచ్చు. For example alluvial soil, red soil, black cotton soil, ఇలా రకరకాల సాయిల్స్ ఉన్నాయి. ఈ సాయిల్స్ వల్ల మనం రకరకాల పంటలు పండించుకోవచ్చు. అంతేకాకుండా మన దేశంలో 3 మేజర్ క్రాపింగ్ సీజన్స్ ఉన్నాయి. అవేంటంటే ఖరీఫ్, రబీ, జైద్. అంతేకాకుండా మన దేశంలో రకరకాల ఎన్జిఓస్ కానీ, ప్రభుత్వ సంస్థలు కానీ, కార్పొరేషన్స్ కానీ రైతులను కాపాడడానికి, వ్యవసాయాన్ని కాపాడడానికి ప్రయత్నిస్తున్నాయి. For example Food Corporation of India, FCI. ఇది ఏం చేస్తుందంటే రైతుకి కనీసం ధర వచ్చేలా చూస్తుంది వాళ్ళు పండించిన పంటకి. అంతేకాకుండా ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన, ఈ పథకం కింద రోడ్లు వేస్తున్నారు. అగ్రికల్చర్ ల్యాండ్ నుంచి మార్కెట్ వరకు రోడ్లు వేస్తున్నారు. దానివల్ల ఏంటంటే పండిన పంటని అగ్రికల్చర్ ల్యాండ్ నుంచి మనం మార్కెట్ తీసుకెళ్లి రైతే అమ్ముకోవచ్చు. అంతేకాకుండా రైతు బజార్లోనే పెడుతున్నారు, అంటే రైతే స్వయంగా కస్టమర్లకి అమ్ముకోవచ్చు అన్నమాట బయట ప్రజలకి. సో ఇలా రకరకాల పథకాలు గవర్నమెంట్ ప్రవేశపెట్టింది. అంతేకాకుండా డ్యాములు కట్టాలి, రిజర్వాయర్లు కట్టాలి, మిషనరీ అందించాలి రైతులకి, మంచి మంచి విత్తనాలు అందించాలి, పురుగుల మందులు అందించాలి. అంతేకాకుండా ఆర్గానిక్ పద్ధతుల్లో ఫార్మింగ్ చేయడం నేర్పించాలి. దీనివల్ల ఏంటంటే ఫుడ్ ప్రొడక్షన్ పెరుగుతుంది. ఫుడ్ ప్రొడక్షన్ వల్ల మనకి లాభాలు కూడా పెరుగుతాయి. సో ఈ పథకాలను మనం సద్వినియోగం చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫాదర్ ఆఫ్ అగ్రికల్చర్ గురించి కూడా మాట్లాడుకుందాం. ఆయనే ఎంఎస్ స్వామినాథన్ గారు. ఆయన high yielding varieties of wheat and rice introduce చేశారు. దీనివల్ల వీట్, రైస్ ప్రొడక్షన్ అనేది ఎంతో పెరిగింది. డిసీజ్ రెసిస్టెంట్ వేరియంట్స్ కూడా ఇంట్రడ్యూస్ చేశారు. దానివల్ల పురుగు పట్టకుండా, మందు కొట్టాల్సిన అవసరం లేకుండా పంటలు అనేవి పండుతున్నాయి. అంతేకాకుండా ఈ రోజుల్లో అందరూ ఆర్గానిక్ ఫార్మింగ్ వైపు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఆర్గానిక్ ఫుడ్ తినాలని ఇష్టపడుతున్నారు. అంటే వ్యవసాయంలో మందులు వాడకుండా, రసాయనాలు వాడకుండా పండించే పంట ఇది కూడా రైతులందరూ వినియోగించుకోవాలి. సాంప్రదాయ పద్ధతిలో పంటలు పండించి వాటి మార్కెట్లో అధిక ధరకు అమ్ముకుని లాభాలు సంపాదించవచ్చు. సో రైతులకి ఇది కూడా ఒక రకంగా ఎంతో మేలు చేసే వ్యవస్థే. సో ఫ్రెండ్స్, మనం ఇప్పుడు సెకండ్ ప్లేస్ లో ఉన్నాం ఫుడ్ ప్రొడక్షన్ లో. ఫస్ట్ ప్లేస్ లో చైనా ఉంది. అంతేకాకుండా మెషినరీస్ వాడడంలోనూ, హై అడ్వాన్స్ టెక్నాలజీస్ వాడడంలోనూ అమెరికా ఫస్ట్ ప్లేస్ లో ఉంది. చైనా, అమెరికా కాబట్టి మనం కూడా ఫస్ట్ ప్లేస్కి వెళ్ళాలి. కేవలం మా ఫుడ్ సస్టైనబిలిటీ కోసమే కాకుండా లీడర్ అవ్వాలి అగ్రికల్చర్ లో. మన దేశం ప్రపంచానికి నాయకత్వం వహించాలి అగ్రికల్చర్ లో అని కోరుకుందాం. సో ఫ్రెండ్స్, అది ఈరోజు టాపిక్. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. బ్రీఫ్ గా చెప్పాను. మీకు ఏమైనా పాయింట్స్ తెలిసినా, నేను ఏమైనా మిస్టేక్స్ చేశాను అనిపించినా కామెంట్ సెక్షన్ లో డిస్కస్ చేయండి, నేను రెక్టిఫై చేసుకుంటాను. అలాగే మీకు ఏదైనా వీడియో కావాలని అడిగినా నన్ను అడగండి, నేను చేస్తాను. ఆల్రెడీ కొంతమంది సబ్స్క్రైబర్స్ మనల్ని అడిగారు, చేశాను వీడియోస్, హ్యాపీ ఫీల్ అయ్యారు వాళ్ళు. So friends, please think with Prudhvi. నన్ను ఎంకరేజ్ చేయడానికి please like, share and subscribe. Thank you. Me Prithvi.